హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన చుట్టూ ఉంటూ మన నాశనాన్ని కోరుకునే వారిని ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. సమాజంలో అందరూ ఒకేలా ఉండరు. ఒక్కొక్కరు ఒక్కో గుణంతో ఉంటారు. కొంతమంది మన మంచి కోరుకుంటే మరికొంతమంది మన చెడునే కోరుకుంటారు. కొంతమంది మనం బాగుండాలి, మన చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలి అనుకుంటారు. కానీ మరి కొంతమంది మాత్రం బాగుంటే చాలు, చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నా పర్లేదు. ఒక రకంగా చెప్పాలంటే మనం గొప్పగా కనిపించాలంటే మన చుట్టూ ఉన్నవారు బాగుండకపోతేనే మనం గొప్పగా కనిపిస్తామని కోరుకుంటారు. అలాంటి వారిని ఎప్పుడూ దూరంగా ఉంచాలి. మన లైఫ్ అంత బాగుంటుంది వారికి దూరంగా ఉంటే. మనం చెడుకి దూరంగా ఉన్నట్లే అలాంటి వారికి దూరంగా ఉంటే. మాట మార్చే వ్యక్తుల్ని కూడా ఎక్కువగా నమ్మకూడదు. మనం ఏదైనా సమస్య లేదా ముఖ్య విషయాల గురించి మాట్లాడుతుంటే వీరు వెంటనే మాట మారుస్తుంటారు. అసలు మనం ఏం చెప్పినా పట్టించుకోరు. ఇలాంటి వారిని మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వారి వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి వారిని దూరం పెట్టడమే మంచిది. కొంతమంది మన ముందు ఒకలా మాట్లాడితే వెనకాల వేరేలా మాట్లాడతారు. అలాంటి వారు మీ దృష్టికి వస్తే వారితో మాట్లాడకపోవటమే మంచిది. పైగా వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇలాంటి వారి వల్ల మీకు ఎలాంటి సమస్య రాకుండా ఉండాలంటే దూరాన్ని పాటించటం చాలా అవసరం. వెటకారంగా మాట్లాడే వ్యక్తిత్వం. ఈ వ్యక్తిత్వం కలిగిన వారికి మనం ఏం చెప్పినా నచ్చదు. పైగా వెటకారంగా మాట్లాడతారు. ఏదో ఓ సందర్భంలో వెటకారం బానే ఉంటుంది, కానీ ప్రతి విషయంలో వెటకారం పనికిరాదు. సీరియస్ విషయాలలో కూడా వీరు చాలా వెటకారంగా మాట్లాడితే వారికి మీరు చాలా దూరంగా ఉండటం మంచిది. అదేవిధంగా కొంతమంది ఉంటారు ప్రతి విషయాన్ని తప్పు పట్టేవారు. వారు మనం ఏం చెప్పినా తప్పు పడుతూనే ఉంటారు. వారికి మనం ఏది చేసినా నచ్చదు. వారు మీకు వచ్చిన ఆలోచనలు, ఇతర విషయాలను అణిచివేయాలనుకుంటారు. ఇలాంటి వారిని కూడా నమ్మకూడదు. వీరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మనకు. అదేవిధంగా ప్రతిదానికి సరే అనటం. అదేంటండి, మనం ఏది చెప్పినా ఓకే అనటం తప్పెందుకవుతుంది? అది మంచిదే కదా. ఇలాంటి వారిని దూరం పెట్టడమేంటి అనుకోవద్దు. అందరూ అన్ని విషయాలలో కరెక్ట్గానే ఉండరు. కొందరు కొన్ని విషయాలు కరెక్ట్గా ఆలోచిస్తే మరికొంతమంది తాము ఆలోచించేదే కరెక్ట్ అని అనుకుంటారు. ఇలాంటి విషయాలు మనకి మనం తెలుసుకోలేము. కానీ మన దగ్గర ఉన్న వారికి మాత్రం బాగా తెలుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వారు మనకు ఏది మంచి, ఏది చెడు అన్న విషయాలను తెలియజేయాలి. అంతేకాని మనం చేసిన ప్రతి పనిని ఓకే అని చెప్పొద్దు. ఇలాంటి వారు మన మెప్పు కోసమే ఇలా చేస్తున్నారనుకోవచ్చు. కాబట్టి అన్ని విషయాలలో ఓకే అని చెప్పటం సరైనది కాదు. కాబట్టి తప్పు అయితే తప్పు అని చెప్పటం, మంచి అయితే మంచి అని చెప్పేవారితో స్నేహం చేయటం చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching.